మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి మనం జ్ఞాపకం చేసుకున్నాం దేవుని వాక్యాన్ని. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయంలో 3వ వచనంలో చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలంలో మనతో మాట్లాడుతున్నాడు. నేను శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. శాశ్వతమైన ప్రేమ, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ప్రేమలో నమ్మకం ఉంది కాబట్టి ఆయన ప్రేమ ఏమండి శాశ్వతమైనది. ఆ శాశ్వతమైన ప్రేమస్వరూపుడైన దేవుడు నిన్ను నన్ను ఉదయాన్నే వాక్యం వింటున్న నిన్ను, ప్రభువుని వెంబడిస్తున్న నిన్ను, ప్రభువులో జీవిస్తున్న నిన్ను నన్ను మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడట. మరి ఆయన ప్రేమిస్తే ఏమండి, మనం మామూలుగా పెద్దలు ఉన్నారు కదా, గ్రామ పెద్దలే కానీ ఏమండి, ఈ ఒక యజమానులు అయినప్పుడు వారు మనల్ని ప్రేమిస్తే, అధికారులు మనల్ని ప్రేమించినప్పుడు, మనల్ని ఇష్టపడ్డప్పుడు ఆ ప్రేమను బట్టి వారు మనకి ఎన్నో బహుమతులు ఇస్తారు కదా. వారికి మనకు కోరుకుంది మనం అడిగింది ఇస్తారు కదా. మరి ఈరోజు దేవుడు కూడా మనము ఆయనకి ఇష్టంగా జీవించినప్పుడు ఆయన అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక, ప్రేమిస్తున్నాను కనుక మరి ఏం చేస్తున్నాడు అని అంటే, విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. కృప చూపుతున్నాడు. దేనికి? నిన్ను ప్రేమించాడు కాబట్టి నన్ను ప్రేమించాడు. ప్రేమిస్తున్న దేవుడు మనకి కృప చూపుతున్నాడు. కృపలో మనం ఆశీర్వదించబడతాం, కృపలో మనం వర్ధిల్లుతాం, కృపలో దీవెనకరంగా ఉంటాం, కృపలో స్వస్థత పొందుకుంటాం, కృపలో ఆరోగ్యాన్ని పొందుకుంటాం, కృపలో మేలులు ఉన్నాయి. కాబట్టి ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఆయన మన ఎడల కృప చూపుతున్నాడు. ప్రేమించినటువంటి అధికారులు ఎడల మనకి మేలున్నప్పుడు ప్రేమిస్తున్నటువంటి దేవుడి ద్వారా కూడా ఇక్కడ మేలు ఉంది. ఏంటా మేలు? కృప. కృప అని చెప్తే ఏంటంటే కృపలో ఆశీర్వాదాలు ఉన్నాయి, కృపలో మేలులు ఉన్నాయి, కృపలో దీవెనలు ఉన్నాయి, కృపలో అనేకమైన కార్యాలు జరుగుతాయి. ఆ కార్యము జరగాలి అంటే ఆయన కృప మనకు అవసరమైంది. కాబట్టి ఉదయాన్నే దేవుడు నిన్ను నన్ను ప్రేమించిన మన ప్రభు, మన రక్షకుడు మన ఎడల ఏం చేస్తాడంటే కృప చూపుతాడట.
మరి ఆ కృప చూపిన దేవుడు ఎవరు అంటే ప్రేమ స్వరూపి. మరి ఆయన మనల్ని ప్రేమించినప్పుడు మరి మనం కూడా ఆయన ప్రేమిద్దామా? ఆయన మనం ప్రేమించడానికి ఏమండి ఇష్టపడదామా ఉదయకాలంలో? అవును ప్రభువా, నువ్వు నన్ను ప్రేమించినప్పుడు నేను కూడా నిన్ను ప్రేమించాలి కదా, అప్పుడే కదా నీ కృప నేను పొందుకోగలను. కాబట్టి ఆయన కృప పొందుకోవడానికైనా, ఎందుకు కృప అంటే ఏం చెప్పిన ఆశీర్వాదాలండి. మరి ఆ కృప అనేటువంటి ఆశీర్వాదాలు కావాలంటే దేవుడు మనల్ని ప్రేమించాలి. సరే, దేవుడు మనల్ని ప్రేమించాలి అంటే ఆయన మనల్ని ప్రేమించేటట్లుగా మనకు ఆయనకి ఇష్టలమై ఉండాలి. మరి ఈరోజు ఈ ఉదయకాలంలో వాక్యమైన నీవు ఆయనకి ఇష్టడుగా ఇష్టానుసారంగా వాక్యం వింటున్నావా? ఏదో కాలక్షేపం కానీ వాక్యం వినవద్దు. కాలక్షేపం అన్నట్లుగా వాక్యము చూడొద్దు. వాక్యం వింటున్న సమయంలో కూడా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు నాతో మాట్లాడటమే కాదు, ఆయన అంటున్నాడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమిస్తున్నానని నిన్ను అంటున్నప్పుడు నువ్వు కూడా అవును ప్రభువా నన్ను ప్రేమిస్తున్నావా అయ్యా, నేను ఏ పాటి వాడిని కదయ్యా, నేను ఎన్నిక లేని దాన్ని కదయ్యా, అయితే నన్ను ప్రేమిస్తున్నావు ప్రభువా, అయితే నువ్వు నన్ను ప్రేమించినప్పుడు గాడ్ నేను నిన్ను మనస్ఫూర్తిగానే అయ్యా నేను కూడా నిన్ను ప్రేమిస్తానయ్యా అని నువ్వు ఒప్పుకోగలిగితే వెంటనే నీ ఎడల ఆయన కృప చూపుతాడట. మరి ఆయన కృప చూపడంలో ఉన్న దేనిని అంటే మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఆయన అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడువక నీ ఎడల కృప చూపు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ప్రేమించిన దేవుడు. ఈరోజు చాలామంది నేను ప్రేమిస్తాను, నిన్ను ప్రేమిస్తాను, నిన్ను ప్రేమిస్తాను అంటారు. ప్రేమిస్తాను అన్న వాళ్ళే కొద్ది కాలములకి ఎవరివో నాకు తెలియదు అనే లోకంలో మనం ఉన్నాం. నువ్వు ఎవరివో నాకు తెలియదు, నిన్ను ఎప్పుడు నేను చూడలేదు అంటారు. కానీ ఆయన విడువక విడువక నేను ప్రేమిస్తున్నాను. ఆయన ప్రేమలో విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి విడువని ప్రేమతో మనల్ని ప్రేమించి ఆయన కృప చూపుతాడట. ఆ కృపలో మనం దీవెనకరంగా ఉండాలని, ఆ కృపలో మేలు పొందుకోవాలని, ఆ కృపలోనే స్వస్థత పొందుకోవాలని దేవుని యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళిక కలిగిన క్రీస్తు ఈ ఉదయం నీతో అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. శాశ్వతమైన ప్రేమట, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని సంగమా, వాక్యమైన ప్రతి బిడ్డ కూడా ఉదయకాలంలో నిన్ను ప్రేమిస్తున్న దేవుడు శక్తిమంతుడని ఒక్క 5 నిమిషాలు ఈ వాక్యం అన్నావు కదా, మరి ఇంకొద్ది నిమిషాలు ఆయన నామంలో మోకాలేయగలిగితే, వాక్యం వింటున్నప్పుడే, వాక్యం ధ్యానించిన వెంటనే నువ్వు మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తున్న నీ దేవుని ఎదుట మోకాలేయగలిగితే ఆయన నీ ప్రార్థన వింటున్నాడు. నీ ప్రార్థన వినడమే కాదు, శాశ్వతమైన ప్రేమతో ఏమండి ప్రేమించిన వారు ఎలాగైతే మనస్ఫూర్తిగా నిన్ను హత్తుకుంటారో ఆ రీతిగా ఉదయాన్నే దేవుడు నిన్ను హత్తుకుంటున్నాడు. నీ ప్రయాణములో ఏమండి, నీ పని బాటల్లో, నీ వ్యాపారములో, నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యవసాయ విషయంలో నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నా నిన్ను హత్తుకొని నీ తోడ వచ్చి ఆయన కృపనిచ్చి నిన్ను విడువక నిన్ను కాపాడే దేవుడు నిన్ను ప్రేమిస్తానంటున్నాడు. మరి ఆయన ప్రేమకు లోబడతావా?
కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో దేవుని ఎదుట మోకాళ్ళేసి, ప్రభువా, నన్ను ప్రేమిస్తున్నావా? శాశ్వతమైన ప్రేమ నీదయ్యా. ఆ ప్రేమ నేను పొందుకునేదానికి అర్హురాలు కాకపోయినా, ఇదిగో ఈ వాక్యమైన నిన్ను అయ్యా నేను మనస్ఫూర్తిగా నిన్ను హత్తుకుంటానని మోకాళ్ళేసి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తితే దేవుడు నిన్ను ప్రేమించబోతున్నాడు, నిన్ను హత్తుకోబోతున్నాడు, నీ తోడుగా నీడగా ఆశ్రయ దుర్గముగా నీ వెంట వచ్చి నీ కృప చూపబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వోన్నతుడా, మా కాపరి, నీకు స్తోత్ర. విడువక నీ ఎడల కృప చూపే దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అదే కాలంలో అవును, నీ బిడ్డల పట్ల కృప చూపండి అయ్యా. వాక్యమైన ప్రతి బిడ్డను నీ కృపతో నింపండి, కృప తోడుగా ఉంచండి. ఎక్కడ ఉన్న, ఏ ప్రాంతంలో నీ కృపా క్షేమాలు ప్రతి బిడ్డకు దయచేయమని ఆశీర్వ దీవించి నీ నామములో బలపరిచి స్థిరపరిచి కృప చూపి ప్రతి విషయంలో నన్ను దీవెనకరంగా మేలులతో నింపమని, ఆరోగ్యాలతో నింపమని, విడుదలతో దయచేయమని, స్వస్థతను దయచేయమని, మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.